లిఫ్ట్లో ఇరుక్కుపోయాను డాడీ, లిఫ్ట్ స్టక్ అయిపోయింది డాడీ, చాలా చాలా భయం వేస్తుంది డాడీ, ప్లీజ్ డాడీ రండి డాడీ.
ఆ? అయ్యో! ఆ? అమ్ము, నువ్వు భయపడకమ్ము, నేను వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను, టెన్షన్ పడకు. అమ్ము,
డాడీ వచ్చారా డాడీ? డాడీ నాకు చాలా భయం వేస్తుంది డాడీ.
అమ్ము, అమ్ము, లోపలే ఉన్నావా?
అవును డాడీ, లోపలే ఉన్నాను డాడీ, ప్లీజ్ డాడీ నన్ను బయటికి తీసుకురండి డాడీ.
టెన్షన్ పడకమ్మా, టెన్షన్ పడకమ్మా, నేను వాచ్మెన్కి ఫోన్ చేస్తాను.
Okay daddy.
అమ్ము,
డాడీ.
నువ్వు టెన్షన్ పడకమ్మా. అమ్ము, అమ్ము, అమ్ము,
చూసారా ఫ్రెండ్స్, అన్కండిషనల్ ఫాదర్ లవ్ అంటే ఇలానే ఉంటుంది. మరి మీ ఫాదర్ మీరు ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. బాయ్. ఈ వీడియో పక్కా వైరల్ అవుతుంది.
అమ్ము, ఏమిటమ్మా ఇది?
సారీ డాడ్, మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు.
ఆ వీడియో ఏంటి?
ఆహా, మిమ్మల్ని ప్రాంక్ చేశానంతే. చూడండి డాడీ, ఈ వీడియో ఎంత వైరల్ అవుతుందో.
అమ్ము, ఛ!
ఆ, ఏంటిది ఆగిపోయింది ఏంటి? అయ్యో, స్టార్ట్ అవ్వట్లేదేంటి? అయ్యో ఇప్పుడు ఎలా? ఓ my God, డాడీకి ఫోన్ చేద్దాం. హలో డాడీ, ఇక్కడ బండి ఆగిపోయింది డాడీ.
అమ్ము, ఏమైంది? మ్మ్, అమ్ము, ఈ పిచ్చి ప్రాంక్స్ ఆపేస్తే బాగుంటుంది.
డాడీ ప్లీజ్ డాడీ రండి డాడీ, నాకు భయం వేస్తుంది డాడీ, ఇక్కడ ఎవ్వరూ లేరు డాడీ.
మ్మ్.
డాడీ అయ్యో ఇప్పుడు ఎలా? అయ్యో నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది ఏంటి?
ఏ రానరా, స్పీడ్ రానరా రే.
ఏ స్పీడ్కి రానరా, ముందు ఎవరు వెళ్తే వాళ్ళదేరా.
ఏ నేను ముందు వెళ్తాను. ఏ రారా, ముందు రానరా, ఎంతసేపు రా.
ఏ వస్తున్నా ఉండరా. ఏ పదండ్రా.
ఏ రా.
అమ్ము,
డాడీ మీరు వస్తారని అనుకోలేదు డాడీ.
నేను వచ్చేసాను కదా, కూల్.
సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది డాడీ.
నేను నిజంగా నమ్మలేదమ్మా, మళ్ళీ ప్రాంక్ చేస్తున్నావేమో అనుకున్నాను. ఎంత కాదనుకున్నా నా కూతురివి కదా, అందుకే రాకుండా ఉండలేకపోయాను. ఏమవుతుంది, మహా అయితే ఫూల్ అవుతాను. నువ్వు చెప్పేది అబద్ధం అనుకుని నేను రాకపోతే?
I'm sorry daddy, నేను ఇంకా వీడియోస్ చేయను.
నువ్వు వీడియోస్ చేయటం తప్పు కాదు, కానీ ఎమోషన్స్ని దెబ్బతీయటమే తప్పు. సరే పద, ఇంటికెళ్దాం, కూర్చో.